Good morning all of you. Welcome to Anjan T V one News. Media సమావేశ కార్యక్రమంలో ఎన్డీఏ బీసీ సాధికార జిల్లా నాయకులు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం శ్రీ హరిపురం గ్రామం నందు పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టుదలతో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏర్పాటుకు రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర బడ్జెట్లో పదహైదు వేల కోట్లు కేటాయించడము మరియు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్రం నిధులు మంజూరుకు హామీ, వెనుకబడిన రాయలసీమ జిల్లాల అభివృద్ధి తోడ్పాటుకు పార్లమెంటు బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించడం పట్ల హర్ష వ్యక్తం చేస్తూ పత్రికా సమావేశం కుంటిమద్ది రంగయ్య స్వగృహం నందు మీడియా సమావేశ కార్యక్రమమును ఎన్డీఏ బీసీ సాధికార జిల్లా నాయకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంటు బీసీసీఎల్ అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య, బీసీ సాధికార జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీరాములు, రామగిరి మండలం ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్, కుంటిమద్ది పంచాయతీ టీడీపీ నాయకులు జయచంద్రనాయుడు, కృష్ణప్ప, చలపతి, విజయ్ కుమార్ నాయక్ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర కేంద్రంలో ఉండు ఆ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితోనూ కేంద్ర ప్రభుత్వంతోనూ మాట్లాడి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి పదహైదు వేలు కోట్లు తెచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. గతంలో ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ దుర్మార్గమైన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏది చేయలేదు. ఒక విజన్, ఒక డెవలప్మెంటు, ఒక అభివృద్ధి ముఖ్యమంత్రి అంటే ఇట్లా ఉంటాడు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మనకు పదహైదు కోట్లు రావడము చాలా సంతోషంగా ఉందని సత్యసాయి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా నేను మా చంద్రబాబు నాయుడు సార్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో భాగంగా ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి పదహైదు వేల కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో, అదేవిధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో, ఎన్డీఏ భాగస్వాములైనటువంటి నాయకులతో మాట్లాడి మన రాష్ట్రానికి పదహైదు వేల కోట్లు నిధులు తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా బీసీ సెల్ నాయకుల తరఫున మేము చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.